నమస్తే, నేను కల్పన. జై హో సక్సెస్ మంత్రాకి స్వాగతం. SSC notification వచ్చేసింది. ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనుకునే యువతకు ఇదో మంచి అవకాశం. SSC నుంచి తాజాగా విడుదలైన కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామినేషన్లో ఎలా విజయం సాధించాలి, ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలి, SSC పరీక్షల్లో నెగ్గి ఈ ఉద్యోగం ఎలా సాధించాలో తెలియచేసేందుకు కాంపిటేటివ్ పరీక్షల నిపుణులు ప్రశాంత్ బాబు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ముందుగా చెప్పండి, SSC cgl అసలు మీనింగ్ ఏంటి దీన్ని?
SSC అంటే అండి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అండి. cgl అంటే వచ్చేసి అంటే కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ అండి. సో అది వచ్చేసి గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి వస్తుందండి ఇది నోటిఫికేషన్ ఇది.
సార్, SSC cgl notification ద్వారా ఎన్ని పోస్టులకు భర్తీ చేసే అవకాశం ఉంది సార్ ఈసారి?
చూడండి, ఈ ఇయర్ మనం చూసినట్టయితే పదివేల నుంచి పన్నెండు వేల వరకు అవకాశాలు ఉండొచ్చు అండి. ఇప్పుడు దేనికంటే పోయిన సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం చూసుకుంటే అంత వేకెన్సీస్ రాలేదు మనకి, మనం ఇది చూడలేకపోయాము అది ఇది వేకెన్సీస్. సో ఈ ఇయర్ అయితే మాత్రం మంచి వేకెన్సీస్ వస్తాయని చెప్పి అనుకుంటున్నాను అండి. అరౌండ్ ఇది టెన్ టు ట్వెల్వ్ థౌసండ్ వరకు అని చెప్పి అనుకోవచ్చండి ఈ ఇయర్ అయితే.
ఓకే సార్, SSC notification పడ్డాక ఇది అప్లై చేయడానికి ప్రధానంగా అర్హత చూస్తారు. సో ఏ అర్హత అంటే క్వాలిఫికేషన్ ఎంతవరకు ఉంటే ఇది అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది?
డిగ్రీ పాస్ అయిన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చండి ఈ నోటిఫికేషన్. దీంట్లో ప్రధానంగా వచ్చేసి అంటే వాళ్ళు అడిగేది ఎనీ డిగ్రీ అని చెప్పి అడుగుతారండి మనకి.
ఓకే
ఎనీ డిగ్రీ అంటే అనేది స్పెషలైజేషన్ మనకేముండదు. కాకపోతే రెండు సబ్జెక్ట్స్ ఉంటాయండి దీంట్లో సపరేట్, ఏదైతే మనకి రెండు పోస్టులు ఉంటాయి సపరేట్ ఇప్పుడు, వాటికి మాత్రం స్పెషల్ గా అడుగుతారండి.
okay
ఇది ఎకనామిక్స్ ఒకటి అడుగుతారు, ఆ పోస్ట్ ఒకటి అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ అంటాం ఏఏఓ, దానికి మాత్రము డిగ్రీ ఇన్ ఎకనామిక్స్ అడుగుతారు. జూనియర్ స్టాటిస్టిక్స్ ఆఫీసర్ అని చెప్పి ఇంకొక పోస్ట్ ఉంటుందండి, దానికైతే మధ్య స్టాటిస్టిక్స్ చేసి ఉండాలండి.
okay
డిగ్రీలో వచ్చేసి ఒక సబ్జెక్ట్ ఉండాలి ఏదైనా అది statistics three years లో.
okay ఓకే సార్, డిగ్రీతో పాటు బీటెక్ చదివిన వాళ్ళు కూడా ఇది అప్లై అప్లై చేసుకోవచ్చు అంటారా ఈ పోస్ట్కి SSC?
అవునండి, అవునండి చేసుకోవచ్చు, చేసుకోవచ్చు అండి. బీటెక్ కానీ ఉంటుంది. ఎనీ డిగ్రీ అంటే మీకు ఏమొస్తుంది, బిఏ బిఎస్సి కానీ బీటెక్ కానీ ఏదైనా అండి. ఇప్పుడు ఫార్మసీ కానీ మెడికల్ గ్రౌండ్స్ కానీ ఏదున్నా సరే అంటే గ్రాడ్యుయేషన్ కిందకే వస్తుందండి అది. మీకు మీరే తీసుకోవచ్చు, అది తీసుకొని అప్లై చేసుకోవచ్చు.
Okay
అది అప్లై చేయాలనుకున్న వాళ్ళు.
ఓకే సార్, S S C ప్రతి ఏడాది నోటిఫికేషన్ పడుతుందా సార్, లేదంటే one year, two years or three years అలా ఎప్పుడు ప అంటే రెగ్యులర్గా ఎప్పుడు పడుతుంది sir S S C notification?
Staff selection commission అండి మీరు చూసుకుంటే ఎవ్రీ ఇయర్ ఇస్తుందండి ఇది. ఎవ్రీ ఇయర్ రావాలి నోటిఫికేషన్ అండి.
Okay
దానికోసం ఏం చేస్తుందంటే లేదా క్యాలెండర్ రిలీజ్ చేస్తుంది ఒకటి ఇయర్ ఫస్ట్ లోనే చేసేసి వాళ్ళు ఎప్పుడు కండక్ట్ చేస్తారో అని చెప్పి అక్కడ చెప్తారు వాళ్ళది. సో అలా చూసుకుంటే ప్రతి ఇయర్ వస్తుందండి. కాకపోతే ఏంటంటే టైం బీయింగ్ ఉండదండి ఇది.
okay
ప్రతి సంవత్సరంలో వచ్చేసి ఎలా అంటే వాడు మార్చ్లో ఇంకా చేయొచ్చు, వాడు అక్టోబర్లో ఇవ్వచ్చు, అలాగండి వాళ్ళ ఇష్టం అది. ఈ ఇయర్ వచ్చేసి బాగా డిలే అయింది నోటిఫికేషన్ అండి ఈ ఇయర్.
ఓకే
సో అందుకే మనకి ఇప్పుడు వచ్చిందండి.
సార్, ఈ ఇయర్ నోటిఫికేషన్ పడిందా సార్?
ఆల్రెడీ వచ్చిందండి, ఇప్పుడు డిసెంబర్లో వచ్చింది మనకి.
వచ్చేసి
వచ్చిందండి ఇది. అప్లై చేసుకోవడానికి వచ్చేసి మన జనవరి ట్వంటీ సెకండ్ లాస్ట్ డేట్ ఉంది.
ఓకే.
సో చేసుకోవచ్చు, ఆ లోపు చేసుకోవచ్చు.
ఎన్ని పోస్టులు పడ్డాయి సార్?
అంటే పోస్టులు ఇంకా ఇవ్వలేదండి వాళ్ళు.
ఇవ్వలేదు.
పోస్టులు అనేది ఆహా లేదండి, పోస్టులు మెన్షన్ చేయలేదు వాళ్ళు నోటిఫికేషన్ లో.
ఓకే.
కానీ మీకు అది జనవరి ఫస్ట్ వీక్ లో వచ్చేసి టెంటేటివ్ వేకెన్సీస్ అని చెప్పేసి అదొకటి రిలీజ్ చేస్తారు మీకు.
ఓకే.
అందులో అయితే అందరు చూసుకోవచ్చు. కాకపోతే మంచిగా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయండి ఇప్పుడు.
ఓకే. ఈ SSC పరీక్ష ఏ విధంగా ఉంటుంది సార్?
అవునండి. SSC వచ్చేసి ప్రధానంగా చూసుకుంటే ఫోర్ స్టేజెస్ లో జరుగుతుందండి ఇది. టైర్ వన్, టైర్ టూ అంటామండి. తర్వాత ఇది టైర్ త్రీ కూడా ఒకటి ఉంటుంది.
ఓకే.
టైర్ ఫోర్ వచ్చేసి స్కిల్ టెస్ట్ అంటాం మనం దాన్ని. సో ఎలా అంటే మన ఆ ఫోర్ స్టేజెస్ లో జరుగుతుంది మీకు నోటిఫికేషన్, ఎగ్జామ్ జరుగుతుంది ఫోర్ స్టేజెస్ లో.
ఓకే.
ఇదండి ఇది. టైర్ వన్ లో వచ్చేసి అంటే ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయండి. టైర్ టూ లో వచ్చేసి ఎలా అంటే టూ సబ్జెక్ట్స్ ఉంటాయి. టైర్ త్రీలో వచ్చేసి డిస్క్రిప్టివ్ మోడ్ అండి, ఇది పెన్ అండ్ పేపర్తో రాయాలి. టైర్ ఫోర్ వచ్చేసి ఎంఎస్ వర్డ్ అని, టైర్ ఫోర్ వచ్చేసి ఎంఎస్ వర్డ్ కానీ ఎంఎస్ ఎక్సెల్ వీటి మీద వచ్చేసి అంటే మీ స్కిల్ ని చూస్తారండి వీళ్ళు, టెస్ట్ చేస్తారు. ఇది క్వాలిఫైయింగ్ ఇన్ నేచర్ మాత్రమే ఇది.
SSC లో ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి సార్?
టైర్ వన్లో వచ్చేసి అండి ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయండి. Tier maths, reasoning, English and G K అండి. ఈ ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయండి మీకు టైర్ వన్లో వచ్చేసి.
ఓకే.
ప్రతి దాని మీద వచ్చేసి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అడగడం జరుగుతుందండి. మ్యాథ్స్లో ట్వంటీ ఫైవ్ ఇలాగండి, ఇది ఇంగ్లీష్లో ట్వంటీ ఫైవ్, జీకేలో ట్వంటీ ఫైవ్ కానీ అలా అడగడం జరుగుతుంది. ఇది టైర్ టూలో వచ్చేసి మ్యాథ్స్ మీద హండ్రెడ్ క్వశ్చన్స్ అడుగుతారండి. ఇంగ్లీష్ మీద వచ్చేసి టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అడుగుతారండి ఇలాగే. టైర్ త్రీలో వచ్చేసి డిస్క్రిప్టివ్ పేపర్ అండి అది టోటల్లీ. దాంట్లో వచ్చేసి ప్రెసీ రైటింగ్ ఒకటి అడుగుతారండి, ఇది ఎస్ఏ రైటింగ్ ఒకటి అడుగుతారు, కాంప్రహెన్షన్ కానీ వాళ్ళ ఇష్టం అండి.
ఓకే. ఓకే.
ఇంకా అది అక్కడ అడగాల్సింది లెటర్ రైటింగ్ అడుగుతారు.
మొత్తం ఎన్ని మార్క్స్ సార్?
సో టైర్ వన్లో వచ్చేసండి టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది టైర్ వన్ అనేది. టైర్ వన్ అంటే ఎలా అంటే ఫస్ట్ స్టేజ్గా చూసుకోవచ్చు SSC లో అండి. ఫస్ట్ స్టేజ్ ఇది. దీంట్లో వచ్చేసి టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుందండి. హండ్రెడ్ క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. దానికోసం అరవై నిమిషాలు ఇస్తారండి మీకు టైం ఇది.
ఓకే.
సిక్స్టీ మినిట్స్లో వచ్చేసి ఆ పేపర్ని సాల్వ్ చేయాలి మీరు. ఆన్లైన్ మోడ్లో ఉంటుందండి ఇది.
ఓకే.
అలాగే అదండి. ఆల్ క్వశ్చన్స్ అయితే మిక్స్డ్ ప్యాటర్న్లో ఇస్తారండి. ఇది సపరేట్ మాత్రం ఇవ్వరు ఎగ్జామ్లో. ఇది అన్ని క్వశ్చన్స్ ఏదో మిక్స్ చేసి ఇచ్చేస్తారు మీకు.
ఓకే.
మ్యాథ్స్, రీజనింగ్ ఇవేనండి, జీకే, ఇంగ్లీష్.
ఓకే సార్, మీరు tier one, tier two and three, four ఇలా చెప్తూ వస్తున్నారు కదా సార్.
అవునండి
సో ఈ సిలబస్పై పట్టు సాధించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా సిద్ధం అవ్వాలంటారు ఈ ఎగ్జామ్ రాయటానికి?
అవునండి. చూడండి చూడండి ఈ ఎగ్జామ్లో ఎలా ఉందంటే మీ మీ బేసిక్స్ చాలా ముఖ్యమండి. ఇప్పుడు బేసిక్స్ కోసం అని చెప్పి బేసిక్ స్ట్రాంగ్ చేసుకోవాలి. కానీ దీంట్లో చూసుకుంటే ఎలా అంటే మీకు టైర్ వన్ టైర్ టూ వరకు చూసుకుంటే మీకు అయితే టూ సబ్జెక్ట్స్ బాగా హెల్ప్ చేస్తాయి మీకు, మ్యాథ్స్ and English అండి.
Okay ఓకే
మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ వచ్చేసి అది బాగా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే ఫిఫ్టీ మార్క్స్ ఉంటుందండి మ్యాథ్స్ దీంట్లో వచ్చేసి టైర్ వన్లో అండి.
ఓకే
ఫిఫ్టీ మార్క్స్ వచ్చేసి ఇంగ్లీష్ ఉంటుందండి టైర్ వన్లో. టైర్ టూలో వచ్చేసి టూ హండ్రెడ్ మార్క్స్ వచ్చేసి మ్యాథ్స్ ఉంటుంది, టూ హండ్రెడ్ వచ్చేసి ఇంగ్లీష్ ఉంటుందండి మీకు.
ఓకే
సో అంత ప్యాటర్న్ చూసుకుంటే ఎలా అంటే ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ ఉంటుందండి మీకు ఇది. ఫైవ్ హండ్రెడ్ మార్క్స్కి మ్యాథ్స్ ఇంగ్లీష్ మాత్రమే ఉంటుంది మీకు మొత్తం ఓవరాల్ సెలక్షన్లో. సో ఆ రెండింటి మీద మాత్రం ఎలా అంటే బాగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది మీరైతే.
అలాగే సార్, టైర్ టూ ఇచ్చిన సిలబస్ను ఎలా ప్రిపేర్ అవ్వాలంటారు?
చూడండి, టైర్ టూ సిలబస్లో అండి మీకు వచ్చేసి మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ ఉంటుందండి, మెయిన్ సబ్జెక్ట్స్ అండి. ఫోర్ సబ్జెక్ట్స్ వచ్చేసి మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ రెండు ఉంటాయి. సో వీటిల్లో ప్రిపేర్ అవ్వాలంటే అండి దీనికైతే క్యాలిక్యులేషన్స్ కానీ ఆల్జీబ్రా ఉంటుంది, దీంట్లో వచ్చేసి ట్రిగ్నోమెట్రీ ఉంటుంది, జామెట్రీ ఉంటుంది, మెన్సురేషన్ ఉంటుంది, ఇలా అడ్వాన్స్ మ్యాథ్స్ అంటామండి ఇది. వీటి మీద బాగా ఎక్కువగా క్వశ్చన్స్ అడుగుతారు కాబట్టి బేసిక్స్ గట్టిగా వేసుకోవాలండి మీరు. సో అలాగే ఇంగ్లీష్ పరంగా వస్తే మాత్రం ఇంగ్లీష్ నుండి గ్రామర్ రూల్స్ బాగా అడుగుతారండి. దీంట్లో సినానిమ్స్, యాంటోనిమ్స్ ఇలాగా అడిగే ఛాన్స్ ఉంది కాబట్టి దీంట్లో కూడా ఏదైనా పేపర్ రీడింగ్ ఒకటి, వొకాబులరీ ఒకటి బాగా బిల్డ్ చేసుకోవడం కానీ, అలాగే మళ్ళీ కొన్ని బుక్స్ ఉన్నాయండి, ఇది స్టాండర్డ్ బుక్స్ కొన్ని ఉన్నాయి, ఇది అవి నేను మీకు చెప్తాను. అవి ఆ బుక్స్ చదివితే మాత్రమే ఖచ్చితంగా వస్తుందండి, ఇది సక్సెస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
ఓకే. అలాగే టైర్ త్రీ కూడా చెప్పండి సార్, దీనికి అభ్యర్థులు ఎలా రెడీ అవ్వాల్సి వస్తుంది?
ఓకే, టైర్ వన్ పాస్ అయిన వాళ్ళు వచ్చేసి టైర్ టూకి వెళ్తారండి. టైర్ టూ వచ్చేసి tier two and tier three వచ్చేసి సేమ్ టైం పెడతారండి. కాకపోతే ఇది అరౌండ్ ఇదా ఫోర్ డేస్ గ్యాప్ పెడతారండి. ఇప్పుడు టైర్ టూ ఎగ్జామ్ కను టైర్ త్రీ ఎగ్జామ్ కండి, ఆ రెండింటికి ఇదా ఫోర్ డేస్ గ్యాప్ లోనే పెట్టేస్తారు ఆ ఎగ్జామ్ కూడా. సో అది వచ్చేసి ఇది పెన్ అండ్ పేపర్ మోడ్లో పెడతారండి ఇది.
ఓకే.
సో దానికోసం చెప్పాను కండి, ఇది స్కిల్స్ బాగా కావాలండి అది రాయడం కోసం మీకు. అది రెసీ రైటింగ్ ఒకటి ఇస్తారండి, ఇది లేదా లెటర్ రైటింగ్ ఒకటి ఇస్తారు, ఎస్ఏ రైటింగ్ ఒకటి ఇస్తారండి.
ఓకే. ఓకే.
సో దానికోసం ఇదే కామన్ టాపిక్స్ ఉంటుందండి. ఇది కామన్ టాపిక్స్ చూసుకుంటూ పోతే ఇది సపోజ్ లైక్ ఎలా అంటే పేపర్ రీడింగ్ అండి, పేపర్లో ఎడిటోరియల్స్ వస్తుంది, అది మ్యాథ్స్ మీద.
ఓకే. అంటే రోజువారీ పేపర్స్లో అందులో నుంచి వచ్చిన సబ్జెక్ట్ అంటే జీకే.
అవునండి, అవునండి, అదండి.
ఓకే.
ప్రతిరోజు వచ్చే టాపిక్స్ మీదే మ్యాక్సిమం క్వశ్చన్స్ పడుతుంటాయండి మీకు. ఎస్ఏ రైటింగ్ కానీ ఇంకా ఇంకా లెటర్ రైటింగ్ కానీ వీటిలో వచ్చేసి అదే ప్యాటర్న్ ఫాలో అవుతారండి.
ఓకే.
ఇప్పుడు హిందూ పేపర్ కానీ ఇలా తీసుకుంటే
ఈ జీకే క్వశ్చన్స్ ఎన్ని మార్క్స్ ఉంటాయి సార్?
ఇదే అండి. టైర్ వన్లో వచ్చేసి చెప్పాను కదా ఫోర్ ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటుందండి ఇప్పుడు వచ్చేసి. టైర్ టూలో వచ్చేసి జీకే ఉండదండి ఇప్పుడు. టైర్ వన్లో వచ్చేసి మ్యాథ్స్, రీజనింగ్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, జీకే ఉంటుందండి. సో వచ్చేసి ప్రతి దాని మీద వచ్చేసి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటుందండి.
ఓకే.
Twenty five twenty five twenty five twenty five అలా ఇది హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటుంది, టూ హండ్రెడ్ మార్క్స్ అండి. అసలు ఈచ్ సబ్జెక్ట్ మీద ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతారండి. ఒక్కొక్క క్వశ్చన్కి two marks carrying, twenty five into two fifty, అలాగా fifty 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 fifty, so two hundred మార్క్స్కి మొత్తం పేపర్ అలాగా.
అలాగే టైర్ ఫోర్ స్కిల్ టెస్ట్ నిర్వహిస్తారు కదా సార్, దీనికి అభ్యర్ అభ్యర్థులు ఎలా సిద్ధం అవ్వాలి sir?
అవునండి. Tier four skill test వచ్చేసి బేసిక్స్ చెక్ చేస్తారండి. దీంట్లో వచ్చేసి అతనికి అసలు వచ్చా రాదా అని చెప్పేసి కంప్యూటర్ పరిజ్ఞానం ఉందా లేదా అని చెప్పి టెస్ట్ చేయడం కోసం చూస్తారండి ఇప్పుడు వీళ్ళు. సో దానికోసం ఇలా బేసిక్స్ చూస్తారండి. సపోజ్ లైక్ ఎంఎస్ వర్డ్ ఒకటి, ఎంఎస్ ఎక్సెల్ ఒకటి, పవర్ పాయింట్ ఒకటి, ఈ మూడింటి మీద చూస్తారు.
ఎంత స్పీడ్ ఉండాలి సార్?
కాదు, అందులో ఇదేమి ఉండదండి. ఇది వాళ్ళు అడిగేది ఏంటంటే పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఒకటి అడుగుతారండి. ఇది డాక్యుమెంట్ ఒకటి ఇచ్చేసి టైప్ చేయమంటారు. ఇది ఎక్సెల్ షీట్ లో వచ్చేసి అంటే ఒకటి మన ఒక షీట్ ని వచ్చేసి టైప్ చేసి చూపించమంటారండి. ఇది ఫార్ములాస్ అవన్నీ యూజ్ చేసండి.
అది టైమింగ్స్ ఉంటుందా సార్, ఫిల్ చేసే టైమింగ్స్?
అవును ఉంటుందండి. సిక్స్టీ మినిట్స్ ఇస్తారండి. ఇది టైర్ ఫోర్ సిక్స్టీ మినిట్స్ ఉంటుందండి.
సో దానికి ఎగ్జామ్కి వెళ్ళే ముందు ప్రిపరేషన్ ఇంపార్టెన్స్ అనేసి అని అంటారు.
అవునవునండి, చాలా ఇంపార్టెంట్ అండి అది. దానికి ప్రిపేర్ అవ్వకుండా వెళ్తే మాత్రం ఫెయిల్ అవుతారు ఖచ్చితంగా. అది ఇది ప్రాక్టీస్ అనేది ముఖ్యమండి దాంట్లో.
Okay okay so at the same time G K కూడా, అంటే ఎవ్రీ డే కూడా న్యూస్ పేపర్స్ రీడ్ చేయడం, అందులో వచ్చిన జీకే క్వశ్చన్స్ కానీ నోట్స్ చేసుకోవడం, ఇవన్నీ చేస్తే కొంచెం సులువు అవుతుంది అంటారు.
అవునండి, అవునవును అవునవుతుందండి. దానికి చెప్పాను కదండి, ఇప్పుడు బేసిక్స్ నుంచి స్టార్ట్ చేసుకోవడం అంటే ఎన్సీఈఆర్టీ స్టార్ట్ చేసుకోండి. ఇప్పుడు మ్యాథ్స్ మీద ఉన్నాయండి, మ్యాథ్స్ కానీ జీకే కానీ ఈ రెండింటి వచ్చేసి దొరుకుతాయి, ఎన్సీఈఆర్టీస్ దొరుకుతాయి మీకు సిక్స్త్ క్లాస్ నుంచి. అవి వేసుకున్నారంటే అవి చదవడం వల్ల ఎలా అంటే మన బేసిక్స్ బాగా వస్తున్నాయండి మీకు. అలాగా బేసిక్స్ కోసం వచ్చేసరికి ఎన్సీఈఆర్టీ బుక్స్ అండి, సిక్స్త్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు.
ఓకే
అదే మ్యాథ్స్ లో కూడా దొరుకుతాయి మీకు, అవి ఎన్సీఈఆర్టీస్ దొరుకుతాయి. అవి చేయడం వల్ల ఏమవుతుందంటే ఏ ప్రాబ్లం అయినా సరే ఈజీగా సాల్వ్ చేసే కెపాసిటీ అబ్బాయికి వస్తుంది.
సార్, ఇవన్నీ ఇప్పుడు time tier one, tier two, tier three, four ఇవన్నీ క్వాలిఫికేషన్ అయిపోయినాక, అంటే నెగ్గినాక ఈ పరీక్షల్లో దీనికి ముందు ఈజీగా ఉద్యోగం రావాలి అంటే అదర్వైజ్ ఇంకెలా ప్రి ప్రిపరేషన్ ప్రిపేర్ అవుతే మంచిది అనేసి అని అంటారు.
అదే అండి చెప్తాను. దీని కంట్రోల్ అంటే ఒక స్ట్రాటజీ పెట్టుకోవాలండి. ఒక స్ట్రాటజీ అంటే ఎలా ఉండాలంటే ఈచ్ సబ్జెక్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ.
ఓకే.
సో మనకి ఎలా అంటే టైర్ వన్ క్రాస్ చేయడం అనేది చాలా పెద్ద హర్డిల్ అండి. ఒకప్పుడు వచ్చేసి టైర్ వన్ ఒకప్పుడు ఏదో థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ వరకు చూసుకుంటే టైర్ వన్ కట్ ఆఫ్ అనేది నామినల్ గా ఉండేదండి. అరౌండ్ లైక్ ఇది నైన్టీ హండ్రెడ్ ఉండేది మీకు టైర్ వన్ కట్ ఆఫ్.
Okay.
కాకపోతే ఇది గ్రాడ్యువల్ గా ఇంకా టూ థౌసండ్ సిక్స్టీన్ నుంచి చూసుకుంటే ఇంక్రీజ్ అవుకుంటూ వచ్చింది. ఇప్పుడు టూ హండ్రెడ్కి అయితే వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ కూడా వెళ్తుంది కట్ ఆఫ్ ఇప్పుడు. సో అది క్రాస్ చేయాలన్నప్పుడు వచ్చేసి బేసిక్స్ కానీ లేకపోతే పట్టు ఉండాలండి. ఇది మ్యాథ్స్ మీద, ఇంగ్లీష్ అండ్ వీటి మీద పట్టు ఉండడం మాత్రం చాలా మస్ట్ అండి ఇది. దానికి ప్రిపేర్ అవ్వడానికి వచ్చేసి ఈచ్ సబ్జెక్ట్ కి టూ త్రీ అవర్స్ ఇవ్వాలండి డైలీ. ప్రతి రోజులో టూ త్రీ అవర్స్ ఇది కేటాయించాలండి. అలా ఇది ఒక మంచి షెడ్యూల్ ఒకటి వేసుకొని morning time two hours for one subject, afternoon ఇంకొకటి, మళ్ళీ ఈవినింగ్ ఇంకొకటి, పడుకోబోయే ముందు ఇంకొకటి, ఇలాగా టూ టూ అవర్స్ కానీ త్రీ త్రీ అవర్స్ కానీ కేటాయించుకొని అదే సబ్జెక్ట్ కనుక ప్రిపేర్ అవుతూ వస్తే మాత్రం ఖచ్చితంగా సాధించవచ్చు సక్సెస్.
హ్మ్.
ఇది
సార్ మనం సబ్జెక్ట్ వైజ్గా మాట్లాడుకుంటే సార్, ఇందులో ఎన్ని సబ్జెక్టులు మొత్తం ఉంటాయి?
టైర్ వన్లో ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయండి.
హ్మ్.
మ్యాథ్స్ ఉంటుందండి.
హ్మ్.
సో మ్యాథ్స్లో చూసుకుంటే ఎలా అంటే దాంట్లో టూ టైప్స్ ఆఫ్ వాళ్ళు ఇది అడుగుతారండి. ఇది బేసిక్ మ్యాథ్స్ ఒకటి అడుగుతారు, అడ్వాన్స్ మ్యాథ్స్ ఒకటి అడుగుతారండి.
హ్మ్.
ఇప్పుడు బేసిక్ మ్యాథ్స్లో వచ్చేసి ఎలా అంటే మీకు వచ్చేసి రేషియో ప్రపోర్షన్ ఒకటి, time and work, time and distance, percentage, profit and loss, average ఇలా అడగచ్చండి.
హ్మ్.
ఇది బేసిక్ మ్యాథ్స్ అంటారు.
ఓకే.
ఇది అడ్వాన్స్ మ్యాథ్స్లో వచ్చేసరికి trigonometry, geometry, algebra, mensuration ఇలాంటివి.
ఓ okay.
ఇది వచ్చి అడ్వాన్స్ మ్యాథ్స్ అండి. ఇది దీంట్లో వీటి మీదే క్వశ్చన్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ప్రతి ఇయర్ కూడా అదే సిలబస్ ఉంటుంది, అవే క్వశ్చన్స్ కూడా వచ్చే ఛాన్సెస్ మాత్రం చాలా గట్టిగా ఉంటాయండి. ఇది జీకేలో వచ్చేసి అందులో టూ టైప్స్ ఉంటాయండి జీకేలో. స్టాటిక్ ఉంటుందండి, ఇంకోటి వచ్చేసి కరెంట్ ఉంటుంది.
హ్మ్.
స్టాటిక్ అంటే వచ్చేసి అంటే అది ఎప్పటికీ మారదు. ఇంకా అది history, polity, geography, economy, science and technology, science, ఇది వచ్చేసి స్టాటిక్ జీకే అంటారండి. ఇది దీంట్లో కరెంట్ అఫైర్స్ కూడా ఉంటుంది.
ఓకే.
కరెంట్ అఫైర్స్ అంటే around four to five months back వరకు అపాయింట్మెంట్స్ కానీ డేస్ కానీ అవి చూసుకుంటే సరిపోతుంది. అది ఈ మధ్య కాలంలో లాస్ట్ టూ త్రీ ఇయర్స్ లో కనుక పేపర్ చూసినట్టయితే మనం కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువగా వస్తున్నాయండి క్వశ్చన్స్ అయితే, స్టాటిక్ తగ్గిపోయింది.
కరెంట్ అఫైర్ అంటున్నారు కదా సార్, అసలు ఈ కరెంట్ అఫైర్ మీద ఎన్ని మార్క్స్ ఉంటాయి సార్?
అంటే మార్క్స్ కాదండి, క్వశ్చన్స్ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయండి జీకేలో.
ఓకే.
ట్వంటీ ఫైవ్ లో వచ్చేసి అంతకుముందు వచ్చేసి ఆ కరెంట్ అఫైర్స్ అనుకుంటే మనము టూ టు త్రీ క్వశ్చన్స్ అక్కడక్కడ చూసేవాళ్ళం, who is who అని చెప్పి.
హ్మ్.
కానీ ప్రెసెంట్ టైంలో మనం చూసామంటే అరౌండ్ ఇది ట్వెల్వ్ టు ఫోర్టీన్ క్వశ్చన్స్ వరకు వస్తున్నాయండి కరెంట్ అఫైర్స్.
హ్మ్.
అంటే ఇప్పుడు చూడండి, ఒక్కొక్క క్వశ్చన్ టూ మార్క్స్ క్యారీ చేస్తే ట్వంటీ ఫైవ్ మార్క్స్ అక్కడే ఉందండి.
హ్మ్.
Fifty Marks లో ఫిఫ్టీ పర్సెంట్ అక్కడే వస్తుంది మన క్వశ్చన్స్ అనేది కరెంట్ అఫైర్స్ లో.
okay. హ్మ్.
సో ఇది రిమైనింగ్ పార్ట్ వచ్చేసి ఎలా అంటే మిగతా ఎక్కువ అడిగేది ఏదే సైన్స్ అడుగుతారండి, హిస్టరీ ఇది అది SSC లో సైన్స్, హిస్టరీ ఆ రెండు మీద ఉంటుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొక forty percent of the questions దాని మీద పడుతుంది.
ఎగ్జాంపుల్ సైన్స్ అంటున్నారు కదా సార్, సైన్స్లో అంటే ఒక క్వశ్చన్ అంటే గతంలో వచ్చిన SSC పరీక్షల్లో అంటే రేర్గా ఎగ్ ఎగ్జాక్ట్లీగా అంటే దీనికి సంబంధించే వస్తాయి ఎక్కువగా అనేసి చెప్పుకునేది ఏదైతే ఉందో అదేమైనా చెప్పగలుగుతారా సార్ ఒకసారి?
అదే అవునండి, ఫిజిక్స్ కానివ్వండి, కెమిస్ట్రీ కానీ, బయాలజీ నుంచి కూడా చూసుకోవచ్చండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతకుముందు అడిగింది వచ్చేసిన హ్యూమన్ బ్లడ్ వాల్యూ ఎంత ఉంటుంది,
హ్మ్. హ్మ్.
ఇది హ్యూమన్ బ్లడ్ ఎన్ని లీటర్స్ ఉంటుంది, హ్యూమన్ బ్లడ్ లో వచ్చేసి పిహెచ్ ఎలా ఉంటుంది, అదే కెమిస్ట్రీ కానీ ఫిజిక్స్ లో కానీ ఇది లాస్ అడుగుతారండి.
ఓకే. హ్మ్.
ఇది న్యూటన్ లాస్ ఎలా చెప్తుంది, ఇది థర్మోడైనమిక్స్ గురించి బేసిక్ క్వశ్చన్స్ అడుగుతారు. ఇప్పుడు అదే కెమిస్ట్రీలో వచ్చేసిన గ్యాల్వనైజేషన్ అంటే ఏంటి, ఇలా ఇది ఆబ్జెక్టివ్ మోడ్ లో అడుగుతారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా కాకపోతే బేసిక్స్ వరకు వెళ్తారు, ఎందుకంటే టైం ఇచ్చింది మనకి చాలా తక్కువ టైం అండి ఇచ్చేది వీళ్ళు.
ఎన్ని అవర్స్ సార్ ఈ ఎగ్జామ్ రాయటానికి?
అదే టైర్ వన్ వచ్చేసి మొత్తం హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటుంది. హండ్రెడ్ క్వశ్చన్స్ అది సిక్స్టీ మినిట్స్ మాత్రమే ఇస్తారండి. వన్ అవర్లో వచ్చి హండ్రెడ్ క్వశ్చన్స్ సాల్వ్ చేయాలి. అది కూడా అదే ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి దాంట్లో, ట్వంటీ ఫైవ్ ఈచ్. అదే అండి, సిక్స్టీ మినిట్స్ లో మొత్తం సాల్వ్ చేయాలన్నప్పుడు చాలా ఫాస్ట్ గా సాల్వ్ చేయాలి. చాలా ఫాస్ట్ గా సాల్వ్ చేయాలన్నప్పుడు ప్రాక్టీస్ చాలా గట్టిగా ఉండాలి మన ఇంట్లో. అది ప్రాక్టీస్ ఎంత బాగా చేస్తామో ఇంట్లో అక్కడ అంత ఫాస్ట్ గా ఫినిష్ చేయగలుగుతాం పేపర్ని.
టైం ఇంపార్టెంట్ సార్ ఈ ఎగ్జామ్కు ప్రిపేర్ అయ్యే.
అలా అవునండి, టైం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది హార్డ్ వర్క్ చేయాలి, అలాగే స్మార్ట్ వర్క్ కూడా చేయాలండి ఈ ఎగ్జామ్ క్వాలిఫై అవ్వాలంటే. ఇది గ్రూప్ బి పోస్ట్ అన్ని కూడా ఇస్తుందండి దీంట్లో. ఇది group B and group C cadre అండి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ లో. దీంట్లో ఉండేవన్నీ కూడా అవే అండి, గ్రూప్ బి అని గ్రూప్ సి క్యాడర్ లో ఉంది. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ కానీ, కస్టమ్స్ కానీ, ఎక్సైజ్ కానీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ, సిబిఐలో అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ గా చాలా డిపార్ట్మెంట్స్ లో ఉంటుందండి.
ఓకే.
అవన్నీ వచ్చేది దీని ద్వారానే వస్తుందండి మీకు. గ్రూప్ బి క్యాడర్ లో ఉంది. చాలా మంచి పోస్ట్ గా చెప్పుకోవచ్చు అండి ఇది. లెవెల్ సెవెన్ లో ఇస్తారు ఇది పోస్ట్ అన్ని.
ఓకే. జనరల్ అవేర్నెస్ ఎలా ప్రిపేర్ అవ్వాలి సార్? సో ఇంతకుముందు అయితే మన మ్యాథ్స్, సైన్స్, తెలుగు.
జనరల్ అవేర్నెస్ కి చూడండి, జీకేకి వచ్చేసి లూసెంట్ జీకే అని చెప్పి ఒకటి ఉంటుంది. లూసెంట్ అండి, లూసెంట్ జీకే అని చెప్పి ఉంటుంది. అది ఇది స్టాండర్డ్ బుక్ అండి, అన్ని వాటికి అన్ని ఎగ్జామ్స్ కి స్టాండర్డ్ బుక్ అది. ఆ బుక్ సరిపోతుంది. ఇప్పుడు మీకు హిస్టరీ కానీ, పాలిటీ కానీ, జాగ్రఫీ అన్ని కూడా దాంట్లో ఉంటుంది.
ఓకే.
ఆ బుక్ నుంచి మాత్రం చాలా వరకు వచ్చే క్వశ్చన్స్ చాలా వరకు అయితే వస్తాయండి క్వశ్చన్స్ లూసెంట్ జీకే అనేది.
ఓకే.
కరెంట్ అఫైర్స్కి వచ్చేసరికి ఎలా అంటే ఏదైనా సరే మ్యాగజైన్ ఒకటి తీసుకుంటే సరిపోతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ప్రతియోగిత దర్పణ్ కానీ, కాంపిటేటివ్ సక్సెస్ కానీ, అలాంటి మ్యాగజైన్స్ కొంచెం హెల్ప్ చేస్తాయండి ఇది జీకేకి వచ్చేసరికి.
ఓకే.
మ్యాథ్స్కి వచ్చేసి ఆర్ఎస్ అగర్వాల్ చాలా బాగుంటుందండి. ఇది స్టాండర్డ్ బుక్ ఇది ఆర్ఎస్ అగర్వాల్.
ఆర్ఎస్ అగర్వాల్.
అవునండి, మ్యాథ్స్ లో ఆర్ఎస్ అగర్వాల్ అనేది చాలా బాగుంటుంది. ఆర్ఎస్ అగర్వాల్ కొంచెం కొంచెం ఫార్ములా బేసిస్ లో ఉంటుంది. అందరూ అర్థం చేసుకోలేరు అనుకున్న వాళ్ళు వచ్చేసి బేసిక్స్ లేని వాళ్ళు, మ్యాథ్స్ అంటేనే బేసిక్స్ ఉండాలని ఫస్ట్. ఆ బేసిక్స్ లేని వాళ్ళు వచ్చేసి ఆర్డి శర్మ అని ఒకటి దొరుకుతుందండి. Ninth and tenth class books, nine and tenth class books R D Sharma. ఈ బుక్స్ మాత్రం చాలా హెల్ప్ చేస్తుందండి. అసలు ఆల్మోస్ట్ అంటే SSC ప్యాటర్న్ అంతగా మ్యాచ్ చేసేది ఆర్డి శర్మ ఒకటే అండి. అడ్వాన్స్ మ్యాథ్స్ లో అడ్వాన్స్ మ్యాథ్స్ లో ఆర్డి శర్మ అనే బుక్ మాత్రం చాలా హెల్ప్ చేస్తుందండి. ఇది నైన్త్ టెన్త్ ఆ బుక్ తీసుకున్న తర్వాత ఆర్ఎస్ అగర్వాల్ చేసుకున్నా సరే మీకు ఇది బాగుంటుందండి, హెల్ప్ చేస్తుంది ఇది. అదండి మ్యాథ్స్ లో అనేది షార్ట్ కట్స్ పరంగా చూసుకుంటే ఇప్పుడు బేసిక్స్ బాగానే ఉంటాయి. ఇంకా వాళ్ళకి షార్ట్ కట్స్ రావాలి అనుకున్న వాళ్ళు వచ్చేసి రాకేష్ యాదవ్ అని చెప్పి ఉన్నాడండి ఒక అతను. ఆయన అయితే బాగా పబ్లిష్ చేస్తారు బుక్స్ ఈ మధ్య. మ్యాథ్స్ మీద మొత్తం షార్ట్ కట్స్ రిలీజ్ చేస్తున్నారు. ఆ బుక్ కూడా బాగా హెల్ప్ చేసే ఛాన్స్ ఉందండి వీళ్ళకి.